Don Media కు స్వాగతం. డాక్టర్ వైయస్సార్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో యువసంవాద్ ఇండియా@2047. డాక్టర్ వైయస్సార్ ఉద్యాన విశ్వవిద్యాలయం, ఉద్యాన కళాశాల, వెంకటరామన్న గూడెం వారి జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో యువసంవాద్ ఇండియా 2047 అనే కార్యక్రమాన్ని ఫిబ్రవరి 28, 2024న నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్యాన కళాశాలకు చెందిన 150 మంది విద్యార్థులు మరియు తాడేపల్లిగూడెం ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయానికి చెందిన 15 మంది పీజీ విద్యార్థులు పాల్గొన్నారు. వెంకటరామన్నగూడెంలోని ఉద్యాన కళాశాల విద్యార్థులు, ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలోని పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు విజన్ ఇండియా 2047, దేశ భవిష్యత్తును మార్చడం అనే అంశంపై జరిగిన బహిరంగ చర్చలో చురుకుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ T Bhogeswararao, ex sergeant, Indian Air Force తన ప్రసంగంతో విద్యార్థులను చైతన్యపరిచారు. అసోసియేట్ డీన్ డాక్టర్ ఎం మాధవి అభివృద్ధి చెందిన భారతదేశం పట్ల యువత పాత్ర గురించి కొన్ని మాటలు మాట్లాడారు. విద్యార్థి వ్యవహారాల డీన్ డాక్టర్ డి.ఆర్. సలోమి సునీత దేశ భవిష్యత్తుపై తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ అధికారులు డాక్టర్ శివకుమార్ మరియు మిస్ ఉదయశ్రీ, ఇతర టీచింగ్ సిబ్బంది, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.